అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కావాలంటే 100% లైక్ చేసుకోండి. 2025 జనవరి ఫలితాలు చూసినట్లయితే మిధున రాశి వారు చాలా కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, అనుకున్న పనులు సాధించలేక చాలా రకాలుగా కష్టపడుతూ మానసికంగా కృంగిపోతూ ఉన్నారు. మరి ఇలాంటి మిధున రాశికి 2025లో జనవరి ఫలితాలు చూసుకుంటే చాలా అద్భుతంగా రాబోతున్నాయి. మరి అలా ఏ ఫలితాలు రాబోతున్నాయి, ఎప్పుడు వీరి సమస్యలన్నీ తీరి మంచి స్థాయికి ఎదగబోతున్నారు అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు చివరి వరకు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. గుప్త నిధి సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా ఎన్నో దుక్కులు జ్యోతిష్యాలు చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మిధున రాశి 2025 జనవరి ఫలితాలు చూసినట్లయితే వీరికి గత కాలంలో 2024లో వీళ్ళు పెద్దగా అభివృద్ధి అయ్యిందేమీ లేదు. ఆర్థికంగా కొద్దిగా వెనకబడిపోతూ, సంపాదించిన డబ్బు నిలబడక, అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరక్క చాలా కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ వీరు ముందుకు వస్తూ ఉన్నారు. మరి 2025లోనైనా మా దరిద్రం పోయి కొత్త జీవితం అన్నది ప్రారంభమై అనుకున్నవి జరుగుతాయా అని ఎన్నో ఆశలతో ఉన్నారు. మీ అందరికీ చాలా శుభవార్త. మిమ్మల్ని ఇన్నాళ్ళు పట్టి పీడించినటువంటి శని 14 సంవత్సరాల నుంచి చాలామందిని వేధిస్తోంది. మిధున రాశిలో ఉన్నటువంటి వారికి 100%లో 40% మందే బాగున్నారు, కలిసి వచ్చింది. మిగతా 60% మందికి 14 ఏళ్ల నుంచి శని ప్రభావం వారి మీద తిరుగుతూ ఇబ్బంది పెడుతూనే ఉంది. ఈ శని జనవరి 1, 2025 నుంచి తొలగిపోతుంది. కాబట్టి మీ రాశిలో అంతా అద్భుతాలే జరుగుతాయి. మీరు గతంలో ఎన్నో కష్టాలు పడి కష్టానికి తగ్గ ఫలితం రాక ఇబ్బందులు పడ్డటువంటి వాళ్ళే. మీ కష్టం ఇప్పుడు వృధా కాదు. మీరు వ్యాపారాలు చేసేటువంటి వారైతే వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. బిజినెస్ పెట్టి బాగా లాస్ అయిపోతున్నాం అని బాధపడేటువంటి వారు కూడా కొద్దిగా ఓపిక పట్టండి. అద్భుతం మీ జీవితంలో జరగబోతుంది. అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చిరు వ్యాపారులు కూడా బాగా కలిసి వస్తుంది. కార్మికులకు కానీ కూలి పని చేసుకునే వాళ్ళకి కానీ డబ్బు నిలబడుతుంది. వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టపడ్డా డబ్బు నిలబడదు, వాళ్ళకి కూడా డబ్బు నిలబడుతుంది. సాఫ్ట్వేర్ రంగాల్లో పైచి సాధించాలనుకునేటువంటి వారు మంచి స్థాయిలోకి వస్తారు. అలాగే ఇతర దేశాలు వెళ్ళాలి అని ఉద్యోగరీత్యా కానీ ఇంక చదువు రీత్యా వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోతూ ఉన్నారు. వారు కూడా విదేశీయాల్లో వెళ్ళేటువంటి యోగం కలగబోతుంది. ఇండియాలో ఉంటూ ప్రమోషన్స్ రావాలి లేదా జీతం పెరగాలని చూసే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కానీ ఇతర ఏ ఉద్యోగస్తులకైనా కూడా వారికి ప్లేస్ మారడమా లేదా డబ్బులు జీతం పెరగడం అన్నది రెండిట్లో ఒకటి జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్లో చేసేటువంటి వారు కూడా చాలా బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరికీ కూడా అది రెండింతలుగా డబ్బు తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. సినీ పరిశ్రమ, రాజకీయాల్లో పనిచేసేటువంటి వారికి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. చాలా చక్కగా వారి జీవితం అనేది సాగేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వాళ్ళకి నూతనంగా వాహనం కొనుక్కుంటారు సొంతగా. ఆ లారీ, ఆటో, కార్ ఇట్లాగా అనేక రకాలుగా మోటార్ ఫీల్డ్లో చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. సొంతగా వాహనాలు తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి చాలా బాగా కనబడుతుంది. వ్యాపారాల్లో కూడా చాలా రెండింతల లాభం చూసేటువంటి అవకాశాలు ఉన్నాయి. చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు, ఉద్యోగం ఉన్న వాళ్ళ నుంచి లేని వాళ్ళ వరకు అందరికీ మంచి లైఫ్ అన్నది రాబోతోంది. ప్రతి మనిషికి డబ్బు చాలా అవసరం. అలాంటి అవసరమైనటువంటి డబ్బు మనకి లేక ఇన్నాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మీకు గతంలో రావాల్సినటువంటి అప్పులు తిరిగి వస్తాయి. కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వారు కూడా కోర్టు సమస్యలు తీరిపోతాయి. ఎలాంటి గొడవలు, చికాకులు ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల్లో సఖ్యత లేక ఇబ్బంది పడుతూ ఒకరినొకరు అర్థం చేసుకోలేక మనసులో బాధపడి కుంగిపోయేటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ వాళ్ళ మధ్య సఖ్యత, ప్రేమానురాగాలు పెరిగి చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మిధున రాశిలో సంతానం లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి సంతానం కలిగేటువంటి యోగం కనబడుతోంది. సంతానం అనేది చాలా అద్భుతమైనటువంటి వరం. ఆ వరం చాలామందికి ఈజీగా రావడం వల్ల దాని విలువ తెలియదు. సంతానం లేనటువంటి వాళ్ళకి దాని విలువ ఏంటో తెలుసు. మిధున రాశిలో చాలామంది సంతానం లేక బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలిగేటువంటి అవకాశం ఈ రాశిలో బాగా కనబడుతుంది. అలాగే పెళ్ళిళ్ళు జరగక వచ్చిన సంబంధాలు పోయి ఉద్యోగం లేదనో లేదా ఇంకేమీ కుదరలేదనో లేదా మీ బంధువులు చెడగొట్టడం ఏదో ఒక ప్రయత్నాల వల్ల, జాతక లోపాల వల్ల మీకు వచ్చిన సంబంధాలు దూరం అయిపోతూ వివాహం కాక చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నూతన సంవత్సరం నుంచి చక్కగా వివాహాలు జరుగుతాయి. ఎన్నాళ్ళు మీరు ఎదురు చూసినందుకు మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి వాళ్ళు మీ జీవితంలోకి వస్తారు. మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఆరోగ్య సమస్యల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటారు. కొంతమందికి ఆరోగ్యం బాగాలేకపోవడం, పీడకలలు రావటం, బద్ధకంగా ఉండటం, నీరసంగా ఉండటం, తల తిరగటం, అన్నం తినబుద్ధి కాకపోవడం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉంటే మీపై చేతబడి జరిగిందని అర్థం. అలాగే మీకు అనిపిస్తే ఈ గురువు గారిని సంప్రదించండి.
చాలా వరకు మిధున రాశిలో ప్రేమ సమస్యలు ఎక్కువగా తలెత్తుతూ ఉంటాయి. ప్రేమించిన వాళ్ళు ఏదో ఒక కారణం వల్ల విడిపోవటం, లేదా మధ్య వ్యక్తుల మాటల వల్ల విడిపోవటం, మనస్పర్ధల వల్ల విడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ విడిపోయిన వాళ్ళు తిరిగి కలవటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నానికి తగినటువంటి ఫలితం మీకు రాక, నిద్ర లేక, ఆహారం లేక మానసికంగా కృంగిపోయేటువంటి వాళ్ళు మిధున రాశిలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఇలాంటి ఎటువంటి సమస్య ఉన్నా ఒకసారి గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి ప్రేమ సమస్యలకైనా గురువుగారు చక్కటి పరిష్కారాన్ని మీకు చూపిస్తారు. అలాగే మీరు ప్రేమించి ఎటువంటి సమస్యలు లేవు, అన్నీ బాగున్నాయి, మా పెళ్ళి పెద్దలు ఒప్పుకోవట్లేదు, అలాగని పెద్దల్ని వదిలి మేము వెళ్ళిపోలేం, కాబట్టి పెద్దల వల్ల మేము వివాహ విషయంలో ఇబ్బంది పడుతుందని బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీ తల్లిదండ్రులు కూడా ఎప్పుడు మీ భవిష్యత్తు కోసమే ఆలోచిస్తారు, మీ జీవితం బాగుండాలని ఆలోచిస్తారు. కానీ మీ మనసుని వారు అర్థం చేసుకోరు. అలా కూడా ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా ఈ గురువుగారు మీకు సహాయం చేయగలరు. అలాగే మీరు ప్రేమిస్తూ మీ మనసులో మాట చెప్పుకోకుండా అలాగే ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆలస్యం చేయొద్దు. 100% వెళ్ళి మీ యొక్క మనసులో ఇష్టాన్ని ఎదుటి వాళ్ళకి చెప్పండి. ఈ సమయంలో మీరు ఏ పని అనుకున్నా కూడా దాంట్లో విజయాన్ని సాధించే అవకాశం ఈ రాశి వారికి ఉంది. నెంబర్ 1 స్థాయిగా ఎదుగుతారు. ఉన్న అన్ని రాశుల్లో కన్నా నెంబర్ 1 స్థాయికి ఎదిగి వీరు పట్టిందల్లా బంగారంగా మారి ఎటువంటి బిజినెస్ కానీ ఏ పని చేసినా కూడా మంచి స్థాయిలోకి వెళ్తారు. కానీ మీరు చేయకూడని పని ఒకటి చెప్తానన్నాను, అదే అప్పు ఇవ్వటం. మీరు ఎవరికైతే అప్పిస్తారో ఆ అప్పు తిరిగి రాదు. గతంలో మీరు ఇచ్చినవి కూడా చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. అలాగే చేయబదులుగా కూడా ఇవ్వద్దు. ఎలాగిచ్చినా కూడా ఇబ్బంది పడడం అన్నది తప్పదు. మీకు ఎవరైనా బిజినెస్ చేస్తాం, అది చేస్తామని పార్ట్నర్గా కలుపుకుంటామన్నా కూడా మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. అలాగే జామీన్ కానీ పూట ఎవరైనా వాహనం కొనుక్కుంటున్నా దానికి సంతకం పెట్టడం, ఎవరైనా స్థలం కొనుక్కుంటున్నా లోన్లు తీసుకోవడానికి సంతకం పెట్టడం చేశారంటే మీ కొంప మునిగినట్టే. జాగ్రత్త పాటించండి, లేకపోతే అంతా కోల్పోతారు.